అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం అండి. తులారాశి వారి జాతకులు మరొక ముప్పై గంటల్లో మీ జీవితంలో అల్లకల్లోలం జరగబోతుంది. పెద్ద కల్లోలమే జరుగుతుంది. నాలుగు అతి పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. వీడియో జాగ్రత్తగా చూడండి, లేకుంటే ఎంతో నష్టపోతారు. ఏం జరగబోతుంది, ఈ సమయంలో ఎలా మారబోతుంది, రాబోయే ముప్పై గంటల్లో ఈ రాశి జాతకుల జీవితంలో ఏం జరగబోతుంది అనే వివరాలు మాత్రం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాం.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
అధిక సంఖ్యలో శత్రువులు కలిగిన వారండి. అందరూ మిమ్మల్ని అభిమానిస్తుంటే చూసి తట్టుకోలేని వ్యక్తులు కొంతమంది ఉన్నారు. కానీ శత్రువులు మిత్రుల రూపంలో ఉన్నారు. మీ గురించి చెడుగా ప్రచారం చేస్తారు. అలాంటి సంఘటనలు మీ జీవితంలో రాబోయే ముప్పై గంటల్లో చోటు చేసుకోబోతున్నాయి. మీరు చేయని కొన్ని తప్పులకైతే మీ మీద నింద మోపే అవకాశం ఉంది. నిందలు భరించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఎవరితో ఏ విధంగా మసులుకోవాలి అనేది మీకు పూర్తి అవగాహన తెచ్చుకోండి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఒక అలవాటు ఉంటుందండి. కొంతమందిని గుడ్డిగా నమ్ముతారు. మీరు నమ్మిన వ్యక్తుల కారణంగానే మీరైతే నష్టానికి గురి కాబోతున్నారు. మీరు ఎవరినైతే నమ్ముతారో ఆ వ్యక్తులకు మీరు మీకు సంబంధించిన పర్సనల్ విషయాలు చెప్పకూడదు. మీ జీవితానికి సంబంధించిన కొన్ని అతి ముఖ్యమైన రహస్యాలు వారితో చర్చించడం ద్వారా అతిపెద్ద కల్లోలమైతే జీవితంలో చోటు చేసుకుంటుంది. కాబట్టి ఇకనైనా ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. అదేవిధంగా ఎంతో కాలంగా నిలిచిపోయిన ఒక పెద్ద పని మీరు ఈ సమయంలో మొదలు పెట్టే అవకాశం కానవస్తుంది. ఊహించని విధంగా మీ జీవితంలో ఈ సంఘటన జరగబోతుంది.
దీనికి సంబంధించిన విధంగా మీ కుటుంబ సభ్యుల నుంచి కూడా మీకు సంపూర్ణ మద్దతు దొరుకుతుంది. ఇక మీరు ఆ పని పూర్తి చేయడం కోసం అంతకుముందు ప్రయత్నం చేసినా కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకైతే సపోర్ట్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మీకైతే వారి నుంచి ఫుల్ సపోర్ట్ దొరకబోతుంది. ఈ సంఘటన అనేది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చే అంశంగా చెప్పొచ్చు. అయితే మరొక సంఘటన కూడా ఉంది. ఈ రాశివారు విదేశాలకు వెళ్లాలంటూ ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్నారు. వారు కన్న కల అనేది ఇప్పుడు ఈ సమయంలో నిజం కాబోతుంది. దానికి సంబంధించి ఒక శుభవార్త వింటారు. ఈ సమయంలో మీ జాతకం ప్రకారం జరిగే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క కోరిక అనేది ఈ సమయంలో ఊహించని విధంగా తీరబోతుంది. ఒక ఆఫర్ అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంఘటన అనేది మీ యొక్క కుటుంబ సభ్యులకు ఎంతగానో సంతోషాన్ని తెచ్చిపెట్టే అంశంగా మీరైతే చెప్పాలి. ఇక మరొక అతిపెద్ద సంఘటన ఏమిటంటే బంధువుల్లో కానీ స్నేహితులతో కానీ అనుకోకుండా మీకు విభేదాలు రావచ్చు. ఈ అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క మాట దురుసుతనం వల్ల కావచ్చు, లేకపోతే గనక చెప్పింది మీరు వారికి నచ్చకపోవడం వల్ల కావచ్చు. మీరైతే వాళ్లతో వాదనకు దిగుతారు, గట్టిగానే వాదిస్తారు. ఇలా వాదిస్తూ పోతే మిస్అండర్స్టాండింగ్స్ పెరిగిపోతాయి. దాని కారణంగా వారితో బంధాన్ని విచ్ఛిన్నం చేసుకునేటటువంటి ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరైతే జాగ్రత్తగా ఉండండి. బంధాన్ని కాపాడుకోవడం కోసం మీరు ఖచ్చితంగా మౌనంగా ఉండడమే ఉత్తమం. ఎందుకంటే ఈ సమయంలో ఆవేశపూరిత నిర్ణయాలు మాత్రం ఖచ్చితంగా బంధాలను విచ్ఛిన్నం చేసేస్తాయి. ఆవేశంగా మాట్లాడొద్దు. ఎదుటి వ్యక్తి ఎటువంటి పరిస్థితిలో ఉన్నారో గ్రహించి మాత్రమే మాట్లాడండి. ఎదుటి వ్యక్తిపైన కోపం వచ్చినా మనసులోనే దాచుకోండి. మీ యొక్క ఆవేశం అనేది ఎదుటి వారికి చేటు చేయకూడదు. వారి ఆవేశం తగ్గాక మీరైతే కన్విన్స్ చేయడానికి యత్నించండి. మీరు వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేయండి. అంతేకాని ఇప్పుడు వారు వాదిస్తూ మీరు వారితో వాదిస్తూ వెళ్లారు అంటే మాత్రం సమస్య జటిలమైపోతుంది. అది మీ యొక్క బంధాన్ని చెడగొడుతుంది. అయితే ఈ రాశి వారు మరొక ముప్పై గంటల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా పెద్ద కల్లోలమైతే జరగబోతుంది. దీని కారణంగా జీవితం అనేది తల క్రిందులు అయ్యే ప్రమాదం ఉంది. అయితే ఈ రాశి వారు చాలా అప్రమత్తంగా ఉండడంతో పాటుగా భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. వీలైతే మౌనంగా ఉండండి. వీరి జీవితంలో ఎదురయ్యే ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యము శివారాధనతో పాటుగా హనుమాన్ చాలీసా పఠించడం, ప్రతి శనివారం శనిదేవునికి నిత్యం ఆరాధన చేయడం, శని స్తోత్రాలు పారాయణం చేయడం, ఆదివారం రోజున గోమాతకు నానబెట్టిన శనగలను అదేవిధంగా ఉలవలను గోమాతకు ఆహారంగా ఉదయం పెట్టండి. మీ జీవితంలో మరిన్ని శుభఫలాలు పొందుకుంటారు.
ఫ్రెండ్స్, చూశారుగా ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి తదితర అన్ని వివరాలు మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.